హాయ్ అండి, welcome back to my channel Sri Medha designers. Last వీడియోలో నేను front part marking and cutting ఎలా అన్న చూపించాను కదండి. ఈ వీడియోలో క్రాస్ బెల్ట్ మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ప్రీవియస్ వీడియోస్లో నేను క్రాస్ బెల్ట్ కుట్టే విధానం చూపించాను. ఈ వీడియోలో క్రాస్ బెల్ట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలన్న చూపిస్తానండి. ఫ్రంట్ పార్ట్ మనం డాట్స్కి మార్క్ వేసుకున్నాం కదా, చివరి చెస్ట్ దగ్గర వచ్చే డాట్స్కి మార్క్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర 2 ఇంచెస్ వదిలేసి మనం లూజ్ ఎంత వచ్చిందన్న చూసుకోవాలండి. బ్లౌజ్ లూజు ఈ బ్లౌజ్కి అయితే 10 ఇంచెస్ వచ్చింది. అంటే వీళ్ళది నడుము లూజ్ వచ్చేసి 40 ఇంచెస్ ఉంటుంది. చెస్ట్ లూజ్ బట్టి నడుము లూజ్ బట్టి మనం వెడల్పు ఎంత అవసరమైతే అంత క్రాస్ బెల్ట్ లూజ్ అనేది పెట్టుకోవాలండి. క్రాస్ బెల్ట్ లూజ్ అయితే మారుద్ది, కానీ క్రాస్ బెల్ట్ కటింగ్ అనేది మాత్రం అసలు 28 ఇంచెస్ చెస్ట్ సైజ్ దగ్గర నుంచి కూడా 48 ఉన్నంత వరకు కూడా అసలు క్రాస్ బెల్ట్ అనేది ఇదే ఉంటుందండి. నేను 48 సైజ్ బ్లౌజెస్ కూడా చాలానే కుడతాను. క్రాస్ బెల్ట్ అనేది మాత్రం ఇదే సైజ్ వస్తుంది. మనిషి హైట్ ఉన్నా హైట్ తక్కువ ఉన్నా సరే క్రాస్ బెల్ట్ ఇంతే తీసుకోవాలి. క్రాస్ బెల్ట్ మనం ఒకవేళ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, చెస్ట్ అనేది పైకి ఎక్కేసినట్టు ఉంటుంది. క్రాస్ బెల్ట్ తక్కువ తీసుకుంటే మనకి చెస్ట్ అనేది మొత్తం వాలిపోయినట్టు వస్తుంది. కాబట్టి క్రాస్ బెల్ట్ ఏ సైజ్ వరకైనా సరే మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ తీసుకున్న దగ్గర చూసుకోవాలి, కానీ పొడవు ఎక్కువ తక్కువ అనేది క్రాస్ బెల్ట్ మాత్రం ఇదే సైజు పెట్టాలండి. స్టార్టింగ్ మనకి హుక్స్లు పట్టే దగ్గర వచ్చేసి 3.5 ఇంచెస్ తీసుకోవాలి, 3.5 అంగుళాలు. మిడిల్లో కర్వ్ వస్తుంది కదా, కర్వ్ వస్తేనే షేప్ అనేది కరెక్ట్గా రౌండ్ వస్తుందండి. కర్వ్ వచ్చిన దగ్గర 1 ఇంచ్ తగ్గించి 2.5 ఇంచెస్ తీసుకోవాలి. చివరికి వెళ్ళేసరికి మాత్రం మనం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పెంచి 3 ఇంచెస్ తీసుకోవాలి. అంటే చూడండి, 3.5 నుంచి 2.5కి వెళ్ళి అక్కడి నుంచి 3 ఇంచెస్కి వెళ్తుంది. మిడిల్లో కర్వ్ తిరిగి చివరికి వెళ్ళేసరికి కొంచెం తగ్గుద్ది. మనం బ్లౌజ్ ఎలా అయినా సరే చూసుకోవచ్చు, కానీ క్రాస్ బెల్ట్ మాత్రం ఇదే సైజు రావాలి. క్రాస్ బెల్ట్ ఇలా వస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈవెన్ ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కూడా క్రాస్ బెల్ట్ పెడుతున్నాం కదా, దానికి కూడా ఇలానే పెట్టాలి. ఇలా క్రాస్ బెల్ట్ ఇలా కుడితేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కుట్టి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ జారడం అనేది ఉండదు, పైకి ఎక్కడం అనేది ఉండదు, పర్ఫెక్ట్గా వస్తుంది. Please subscribe my channel. Thank you.